లేసానండి. ఇప్పుడు ముగ్గు వేశాను. తర్వాత పూజ చేసుకుంటున్నాను. అంతా అలంకరించాను పువ్వులతో. అమ్మవారు లక్ష్మీ అమ్మవారిని వారాహి మాతగా భావించి తామర పుష్పము, తెల్లటి నందివర్ధన పుష్పాలు అన్నిటితో పూజ చేసుకున్నాను. లక్ష్మీ అష్టోత్తరం చదువుకున్నాను. వారాహి మాత నామాలు చదువుకున్నాను. శివ పూజ చేసుకున్నాను. పూజ అయిన తరువాత నైవేద్యం పెట్టానన్నమాట. వేరుశనక్కాయలు varahi అమ్మవారికి వేరుశనక్కాయలు ప్లస్ పానకము నైవేద్యంగా సమర్పించాను. varahi అమ్మవారికి భూమి లోపల పండిన ధాన్యం అంటే ఇష్టం అని వేరుశనక్కాయలు అవి నైవేద్యంగా పెట్టేశాను.
మాటలేదు.
ఇప్పుడు ఆకుకూర పుల్లగూర చేసుకుందాము. చూడు, కావాల్సిన పదార్థాలు టమాటాలు, మామిడికాయ, చింతపండు, తర్వాత ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, మరి మామూలుగా తిరగమాతకు నూనె, ఆవాలు, జీలకర్ర, మెంతులు కొంచెం పెట్టుకుందాము. ఆకుకూర, తర్వాత ఆకుకూర, తర్వాత ఇవి టమోటాలు, చింతపండు కొద్దిగా, మామిడికాయ. ఇప్పుడు ఉప్పు. పుల్లగూర అంటే పుల్లగా ఉండాలన్నమాట. అలా ఉంటే టేస్ట్గా ఉంటుంది, అందుకే పుల్లగూర అని పేరు. పసుపు, వాటర్ వేసేసి ఉడకబెట్టుకుందాం. బాగా ఉడికిన తర్వాత మళ్ళీ ఎనిపి తిరగమాత చేసుకుందాం. పొయ్యి వెలిగిస్తా, మూత పెట్టేసి పుల్లగూర ఉడికిందేమో చూస్తాము. సూపర్ ఉడికిపోయింది. ఓకే పోయింది. ఇంకా దీన్ని ఎనుపుకుందాము. చూడండి, ఇలా మెత్తగా ఎనుపుకోవాలి పుల్లగూరని. ఇలా జిగురు వచ్చేటట్టు ఎనుపుకోవాలన్నమాట. కాడలు కాడలుగా ఉండకూడదు. చూడండి, ఇట్లా ఉండాలి, మెత్తగా మృదువుగా పుల్లగూర ఎనుపుకోవాలన్నమాట. కనపడుతుంది కదా.
నూనె వేసుకొని ఫస్ట్ నూనె కాగిన తర్వాత కొంచెం మెంతులు వేసుకోవాలి. ఎప్పుడు పుల్లగూరలు పులుసు కూరలకి మెంతులు టేస్ట్ అన్నమాట. మెంతులు వేయాలి ఒక 10 గింజలు, బాగా రుచిగా ఉంటుంది. నూనె ఇంకా బాగా కాగనిస్తే ఏగితేనే మెంతులు కొంచెం నల్లగా వచ్చేటట్టు వేయించితేనే బాగుంటుంది అనమాట. అందుకే ఫస్ట్ మెంతులు వేసుకోవాలి, లేకుంటే చేదుగా ఉంటుంది. కొంచెం బాగా ఏగినాయంటే కమ్మగా ఉంటుంది అనమాట. పులుస్తే మంచిది. ఇప్పుడు ఆవాలు జీలకర్ర, ఇప్పుడు ఉల్లి ఎర్రగడ్డలు అనమాట. ఎర్రగడ్డ బాగా ఎర్రగా వచ్చేటట్టు వేపుకోవాలన్నమాట. ఎర్రగా ఏగాలన్నమాట. ఇంకా చాలు కలిపి అంతే. టేస్టీ టేస్టీ ఆకుకూర పుల్లగూర 2 రోజులున్నా చెడిపోదండి ఇది. లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి.